హాయ్ అండి, welcome to Selvi's world. ఈ వీడియోలో అంతా గిఫ్ట్స్ అండి. అన్నప్రసన్నకి హాఫ్ బర్త్డేకి తీసుకున్న గిఫ్ట్స్ మేమే తీసుకున్నాము, ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అంతే, ఎవరిని పిలవలేదు. ఇది ఫుడ్ చైరు. అన్నప్రసన్న అయిపోయిన తర్వాత ఇంకా ఫుడ్ తింటుంది కదా అని చెప్పేసి వాళ్ళ డాడీ చైర్ తీసుకున్నారు. మేమే ఫిట్ చేసేసామండి దీన్ని. చైర్ చాలా బాగుంది. ఇది తీసుకున్న తర్వాత ఒక వన్ వీక్ తినింది ఇందులో అంతే. దీని ప్రైస్ థౌజండ్ రూపీస్ అండి. చాలా బాగుంది. థౌజండ్ రూపీస్కి ఇంత బాగా వచ్చింది అని అంటే. ఇది ప్లే మ్యాట్ అండి. ఇది వాళ్ళ అత్తయ్య తీసుకున్నారు. చాలా బాగుంది. ఇది వేయగానే ఎక్కడున్నా అక్కడికి వచ్చేస్తుంది, మా మీద ఉన్న కిందకి దిగిపోతుంది. చాలా ఆడుతుంది దీని మీద. దీని ప్రైస్ సిక్స్ ఫిఫ్టీ అండి. చాలా బాగుంది. ఇది హాఫ్ బర్త్డే డ్రెస్. ఇది వాళ్ళ నాన్నమ్మ తీసుకున్నారు. చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ డ్రెస్ ఫైవ్ ఫిఫ్టీ అండి. డ్రెస్ అయితే చాలా బాగుంది.
ఇవి వాళ్ళ అమ్మమ్మ తీసుకున్నారు. నా గిఫ్ట్స్ నేనే చూపిస్తానని చెప్పి తీసేసుకుందండి. ఆమెనే చూపిస్తుందంట చూడండి. నా గిఫ్ట్స్ ఎలా ఉన్నాయని అడుగుతుంది. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇది వాకర్ అండి. హాఫ్ బర్త్డే కోసం వాళ్ళ డాడీ తీసుకున్నారు. దీని price two thousand two hundred అయింది. చాలా బాగుంది.
ఈ ఫ్రేమ్ వాళ్ళ బాబాయ్ గిఫ్ట్ చేశారు హాఫ్ బర్త్డేకి. వాళ్ళ డాడీ అన్నప్రాసనకి పర్ల్ సెట్ ఒకటి గిఫ్ట్ చేశారు. చాలా బాగుంది, మీరు చూడండి ఎలా ఉందో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.